Hi hi bro.
mahanadu లో నర్సిరెడ్డి అనే ఒక పర్సన్ అక్కడ ముక్కోడు పోయిండు, ఇక్కడ మూర్ఖుడు పోయిండు అని చెప్పేసి ఒక కామెంట్ అయితే చేశారు. సో ఎలా చూడొచ్చు బ్రో?
నర్సిరెడ్డి అంటే తెలంగాణ ప్రాంతం నుంచి ఓ తెలుగుదేశం నాయకుడు. చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత తెలంగాణ ప్రాంతం నుంచి 5 మందికి తిరుమల తిరుపతి దేవస్థానంలో బోర్డు మెంబర్ గా ఇచ్చారు. అందులో మన నర్సిరెడ్డి కూడా ఒకడు, బాగా మాట్లాడతాడు. ఆ విధంగా ఏదైనా కూడా ఒక తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు ఓడిపోయిన తర్వాత సరే ఎవరైనా ఏమైనా కూడా మనం రాజకీయ క్షేత్రంలో ఉన్నామంటే కంపల్సరీ గౌరవిస్తూ మాట్లాడాలి ఎవరినైనా సరే. ప్రతిపక్ష మాట్లాడితే మంచిగా ఉంటది ఏదైనా కూడా. మనకే నోరు ఉందిగా మనమే మాట్లాడతామంటే చాలా మందికి అందరికి నోరులు ఉంటాయి, అన్ని ఉంటాయి. ఎవరైనా కూడా అది మన ప్రతిపక్షం వల్లనే కానీ మనం గౌరవిస్తూ ప్రశ్నించు, తప్పులేదు. కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే గిట్ట అక్కడ ఉన్నటువంటి నర్సిరెడ్డి పైన ఈ ప్రాంతాలలో ఉండేటువంటి లీడర్లు కూడా ఊరుకోరు కదా, వాళ్ళకు కూడా తెలుసు కదా. అంటే మనకే మాట్లాడుతున్నాయి అనుకోవద్దు, ఏదేమైనా గౌరవిస్తూ సరే వారు ఇట్లా చేసిరు కాబట్టి ఓడిపోయారు ఇట్లా అది ఇది అని చెప్పాలి తప్ప ఆ ముక్కోడు వేయండు ఇక్కడ మూర్ఖుడు వేయండు అని అంటే అది సరికాదు. ఎందుకంటే ఎవరికైనా నాయకుడిని అంటే గిట్ట ఆ మనోభావాలు దెబ్బతీసినట్టు అవుతుంది. అంత మంచి mahanadu అంటే ఒక గౌరవ పదమైనటువంటి సభ అది, మీటింగ్. ఎన్టీ రామారావు గారు తెలుగు ప్రజల కోసం, తెలుగు ప్రజలకు ఇలా ఎన్టీ రామారావు అంటేనే ఒక దేవుడు అనుకుంటాం మనం. అలాంటి వారి సభను ఇలా అట్లా మాట్లాడడం సరికాదు. ఏదేమైనా ఎవరికైనా మాటలు వస్తాయి, భాష వస్తుంది, అన్ని విధాలు వస్తాయి కాబట్టి పదజాలాన్ని నోటిని అదుపులో పెట్టుకొని మాట్లాడితే గిట్ట మంచిగా ఉంటది. ఏదైనా కూడా అట్లా పెద్దవారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం సరికాదు. సరే ప్రశ్నించు, kcr గారు మీరు ఎందుకు చేయలేదు అనండి, జగన్ గారు మీరు ఎందుకు పని చేయలేదు, ఇది చేయలేదు అని చెప్పి మాట్లాడండి. అంటే ఏకవచనం భాషతోని వారికి ఇష్టం వచ్చినట్టు పేరు పెట్టడం అది సరికాదు.
10 సంవత్సరాలు ఒక రాష్ట్రాన్ని, తన రాష్ట్రాన్ని పరిపాలించిన ఒక వ్యక్తిని ముక్కోడు అంటాం, పక్క రాష్ట్రంలో ఒక మాజీ సీఎంని మూర్ఖుడు అన్నాడంటే అసలు అతను తెలివి అంటే ఏ స్థాయిలో ఉన్నాడో ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి ఆ టీటీడీ చైర్మన్ పదవికి ఆయన అర్హుడేనంటారు అసలు? అట్లా అంటే
పదవి మెంబర్, బోర్డు మెంబరు ఇలాంటి ఇప్పుడు మాట్లాడడం సరికాదు. ఎవరైనా కూడా, ఎవరైనా ఎందుకు మనం మాట్లాడదాం? చంద్రబాబు నాయుడు గారు అట్లాంటి ఒక డైనమిక్ లీడర్ చంద్రబాబు నాయుడు గారు అట్లాంటి వాళ్ళు కూడా చెప్పండి ఇలా కాదండి.
బాబు గారు ఇలాంటి పర్సనల్ గా పదవులు ఇచ్చి కూర్చోబెట్టించింది. అందుకే నా టీటీడీలో అలాంటివి జరుగుతున్నాయి హత్యలు, అటు గోవుల హత్యలు, ప్రాణాలు పోగొట్టడాలు ఇలాంటి వ్యక్తుల వల్లనా?
అలా ఇక ఇంకా ఇలాంటి వాళ్ళు ఉండేవాళ్ళు దేవునికి పేరు ఖరాబ్ అవుతుంది తప్ప ఏం లేదు. ఎందుకంటే ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం అంటే అక్కడ ఎవరైనా ఉండని, అక్కడ మనకు గుర్తొచ్చేది మా వెంకటేశ్వర స్వామి, మా వెంకన్న గుర్తొస్తాడు. ఇలాంటి వాళ్ళు ఇట్లా ఒక దేవుని సన్నిహితిలో పనిచేసేటువంటి వాళ్ళు ఇట్లా మాట్లాడడం కూడా సరికాదు. మాట్లాడండి, మీకు జోకులు అయితే జోకులు మాట్లాడండి, మీకు డ్యాన్స్ అయితే డ్యాన్స్ చేయండి, ఏదైతే చేయండి. కానీ ఒక మాజీ ముఖ్యమంత్రి ఇళ్ళను అట్లా అనవసరమైనటువంటి, మళ్ళీ వారు వయసులో చాలా పెద్దవారు. kcr గారు అంటే నర్సిరెడ్డి తండ్రి అంత వయసు.
నర్సిరెడ్డి తండ్రి అంత వయసు ఉంటది. ఇలా అలాంటి అంత వయసు ఉన్న వ్యక్తిని అలా మాట్లాడడం కాదు. ప్రశ్నించండి, మీరు ఏమన్నా వేయండి, మాట్లాడుర్రి, కానీ గౌరవిస్తూ మాట్లాడండి. ప్రతిపక్షంలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడరా?
అవును,
ఎంత గౌరవించుకుంటూ మాట్లాడతారు. అట్లా ఆ విధంగా మాట్లాడితే మంచిగా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను.